జూలై పది బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము, ఒకరియందొకరు కరుణావాత్సల్యములు కనుపరుచుకొనుడి. జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. పరిశుద్ధ గ్రంథములో ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకోమని లేఖనాలు పదే పదే సూచిస్తూ ఉంటూ ఉన్నప్పటికీ మన సొంత ఆందోళనలను అధిగమించటం కొన్నిసార్లు కష్టంగా ఉంటుంది. మన సొంత అవసరాలతో నింపబడడం సులభం అయినప్పటికీ ఇతరుల అవసరాలను తీర్చటానికి విశ్వాస్యత మనల్ని పిలుస్తుంది. దైవిక ఆర్థిక వ్యవస్థలో అందరికీ పుష్కలంగా ఉంటుంది మరియు దేవుడు తన కరుణతో ఇతరులకు పుష్కలంగా కొంత ఇవ్వడానికి మనల్ని ఉపయోగించుకోవాలని ఎంచుకున్నాడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.